ఆ పాత పాటలు వింటూ అల్లం బెల్లం అనే ఛాయ్ తాగి,
మాస్టర్ మాస్టర్ ఆగాగాగు, అసలు ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఎప్పుడు వెళ్ళావు, అసలు అల్లం బెల్లం టీ గోలేంటి, అది చెప్పు ముందు. అల్లం బెల్లం టీ తాగేశాను అంటావేంటి?
అయ్యో సారీ సారీ సారీ, లాస్ట్లో చెప్పాల్సింది ముందే చెప్పేశాను. సరే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, రెడీ ఉండండి. అసలు ఈ సాయంకాలం ఎంత అందమైంది కదా. చిన్నపిల్లలు ఉదయాన్నే లేచి మసక కళ్ళు దూడ్చుకుంటూ పోయి స్నానం చేసి స్కూల్కి వెళ్ళిపోయి అమ్మయ్య ఇక ఇంటికి వెళ్ళిపోవచ్చు అనే ఆనందాన్ని ఇస్తుంది ఈ సాయంకాలం. ఉదయాన్నే లేచి పనిలోకి వెళ్ళిపోయే వాళ్ళకి అబ్బా ఈ రోజుతో పని అయిపోయింది అని హాయినిస్తుంది ఈ సాయంకాలం. చర్మం కాలిపోయి కళ్ళు మూసుకుపోయేలా మండే ఆ సూర్యుడు సాయంకాలానికి ఆపిల్ పండులా ఎర్రగా ఎంతసేపు చూసినా తనివి తీరనంత అందంగా అస్తమిస్తూ ఉంటాడు. ఇకపోతే మన హైదరాబాద్ లో కూడా బిల్డింగ్లు ఆకాశాన్ని అంటేస్తున్నాయి. ఆలోచిస్తే అన్ని ఆశ్చర్యంగానే కనిపిస్తాయి కదా. గాల్లో మేడలు కట్టేయడం ఏంటో మరి, దాన్ని ఈ జనాలు ఎగబడి ఎగబడి కొనుక్కోవడం ఏంటో అంతా వింతగా అనిపిస్తుంది కదా. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. ఇంత అందమైన సాయంత్రాన్ని ఊరికే వదిలేబుద్ధి కాక హౌట్ టీకి వెళ్ళాను. అదే అండి పోట్రియా వెంకీ అన్నయ్య ఉన్నాడు కదా, ఆయన కాఫీ షాప్ కి. అక్కడ ఉండే అందమైన లొకేషన్స్, ఆ పాత పాటలు, ఆ అట్మాస్ఫియర్, ఆ వైబ్ చాలా కొత్త రకమైన ఆనందాన్ని ఇస్తుంది. అక్కడికి వెళ్ళి నాకు నచ్చిన అల్లం బెల్లం అనే ఛాయ్ తాగి ఈ సాయంత్రాన్ని మనస్ఫూర్తిగా ఆనందించి వచ్చాను. ఇది ఈ రోజుటి బ్లాగ్. వీడియో చేస్తే కొత్తగా ఉండాలి, వింతగా ఉండాలి, మనసుకు నచ్చే విధంగా ఉండాలనేది నా ఫిలాసఫీ. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకా చేస్తా. మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వెళ్ళండి, అదే పలకరించి వెళ్ళండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.